అందరికీ నమస్కారం అండి. నా పేరు పెనుబాకు ప్రసాద్, సర్వేపల్లి నియోజకవర్గం మనుబోలు మండల జనసేన అధ్యక్షుడినండి. ఈరోజు మీ అందరితో ఓటుకున్న పవర్ ఏంటో మాట్లాడదలుచుకున్నాను, మీ అందరితో పంచుకుందామని చెప్పదలుచుకున్నాను. ముఖ్యంగా ఓటు అనే ఒక ఆయుధాన్ని మనకి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు ప్రవేశపెట్టి మన భావితరాల భవిష్యత్తుని నిర్ణయించే ఒక గొప్ప నాయకుని ఎన్నుకునే విధంగా ఈ ఓటు హక్కుని ప్రవేశపెట్టారు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు. కాబట్టి ఓటు విలువ ఎంత గొప్పదో తెలుసుకుందాం మనం. సామాన్య మధ్యతరగతి స్థాయి నుండి ఉన్నత స్థాయిలో ఉన్న వారి వరకు ఓటు అనేది చాలా విలువైనది. ఇంకొక ముఖ్య విషయం ఏంటంటే, వార్డు మెంబర్ నుండి ప్రధానమంత్రి స్థాయి వరకు అందరూ రాజకీయ పండుగ లాంటి ఎన్నికలు వస్తే ప్రతి ఒక్కరూ రెండు చేతులు అభ్యర్థించి మరీ మాకు ఓటు వేయండి అని అడుగుతారు. కాబట్టి ఒక్కసారి ఆలోచించండి, వార్డు నెంబర్ నుండి ప్రధానమంత్రి స్థాయి ఉన్న వ్యక్తుల వరకు ఓటు యొక్క విలువ తెలుసుకొని మరీ అభ్యర్థిస్తున్నారు. కాబట్టి ఓటుకు ఉన్న పవరు, ప్రాముఖ్యత ఒకసారి ఆలోచించండి ఎంత విలువైనదో. కాబట్టి మనము ఈ ఓటు వేసేటప్పుడు నోటులకు కానీ, మద్యానికి కానీ, ఉచిత తాయిలాలకు కానీ ప్రలోభాలకి లోబడి ఓటు వేస్తే మన భవిష్యత్తు అంధకారం అవుతుంది. కాబట్టి ఎటువంటి ప్రలోభాలకి లోబడి ఓటుని మనం తప్పుదోవ పట్టించి మనం బానిసలు కాకూడదు. అలాగే కులం చూడక, మతం చూడక, తన మనం భేదం చేయక ఈ ఓటు అనేది ఒక నీతి నిజాయితీ గల వ్యక్తిని, అలాగే అవినీతి లేని వ్యక్తిని ఎన్నుకొని రేపు మన భవిష్యత్తుకు ఉపయోగపడే వ్యక్తిని మనము నిర్ణయించుకొని ఓటు వేయాలి. అలాగే ఓటు వేసే ముందు నీతి నిజాయితీ, నాయకుని గుణం చూసి నమ్మకమైన నిజాయితీ గల నాయకుడిని ఎన్నుకోవాలి. మనం ఎన్నుకునే ఆ నాయకుడు సంపాదించుకునేందుకు వచ్చారా, సంపదను సృష్టించి ఉపాధినిచ్చి మనందరి మేలు కోరే నాయకుడా అనేది ముఖ్యంగా ఆలోచించి మరీ ఓటు వేయాలి. అప్పుడే మనకున్న ఓటు ప్రాముఖ్యత, పవరు, దానికి ఉండే విలువ అందరికీ అర్థమవుతుంది. కాబట్టి ఒక్కసారి రేపు ఎలక్షన్ అప్పుడు ఈ 5 సంవత్సరాలకు వచ్చే ఈ ఒక్క జనరల్ ఎలక్షనే మన భవిష్యత్తుని, భావితరాల భవిష్యత్తుని నిర్ణయిస్తుంది. ఒక్క క్షణం రేపు ఓటేసే ముందు ఆలోచించి ఇప్పుడు ఉన్న నాయకులలో నీతి నిజాయితీ గల నాయకుడిని, మన భవిష్యత్తుకు ఉపయోగపడే నాయకుడిని, ఒక మంచి వ్యక్తిని ఎన్నుకోవాలని కోరుకుంటున్నాను. అలాగే ఓటుకి ఎటువంటి ప్రలోభాలకు గురి కాకుండా మంచి నాయకుడిని ఎన్నుకోవాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. జై జనసేన, జై పవన్ కళ్యాణ్, జై హింద్.